అందరికీ నమస్తే. నేను ఇప్పుడు పెసరపప్పుతో టమాటా పప్పు చేస్తున్నాను. చూడండి ఎలాగో. దీనికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు ఒకటిన్నర కప్పు తీసుకోండి. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నాను. టమాటాలు, చింతపండు పులుసు రెడీ చేసి పెట్టుకోండి. పసుపు, ఇంగువ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇవి ఇవన్నీ టమాటాలు, పచ్చన పెసరపప్పు, టమాటాలు, కొత్తిమీర, కారము, పచ్చిమిరపకాయలు, పసుపు ఇవన్నీ వేసి మీరు కుక్కర్లో టూ సౌండ్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. తర్వాత మెదిపేసుకోవాలి పప్పుని. ఇలాగా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. పెసరపప్పు, టమాటా, కొత్తిమీర, పసుపు, పచ్చిమిరపకాయలు, కారం ఇవన్నీ వేసి నేను రెడీ చేసి పెట్టుకున్న పప్పు. ఓకేనా? అర్థమైందా? మీరు అట్లా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుందాము. పోపట్లు వేసుకుందాము, చూసుకుందాం. ఆవాలు బాగా ఏగనివ్వండి. ఆవాల్ని నేను సిమ్లో పెట్టాను. డిన్నర్కి ఏం చేశారు కామెంట్లో పెట్టండి. ఈరోజు డిన్నర్కి ఏం చేశారు? జీలకర్ర. ఇప్పుడు ఇంగువ వేసుకుందాం కొంచెము, బాగుంటుంది ఇంగువ. ఎండుమిరపకాయలు రెండు వేసుకుందాము. సిమ్లోనే పెట్టుకోండి, మళ్ళీ ఘాటు వచ్చేస్తుంది. బాగా కలపండి ఆ ఇంగువ నూనెలో. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. చిన్న ముక్కలుగా చేసిన ఉల్లిపాయలు వేసుకొని వేయించుకుందాం. ఉల్లిపాయలు తొందరగా మగ్గటానికి మనం ఏం చేస్తాము? రోజు కొంచెం పింక్ సాల్ట్ చేసుకుంటాం, తొందరగా మగ్గిపోతుంది, తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయలు.
కరివేపాకు కొంచెం వేసుకుందాం. నేను ఉట్టి కరివేపాకు దీంట్లో కాకుండా కరివేపాకు పొడి చేసి పెడుతున్నాను. అది పప్పులో వేసాను కరివేపాకు పొడి, బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే ఈ కరివేపాకు తినరు, పారేస్తారు. నేను పొడి చేసి పెట్టినా కాబట్టి ఆరోగ్యానికి మంచిది కాబట్టి కరివేపాకు పొడి మీరు కూడా తయారు చేసుకొని కూరల్లో వేసుకోండి. పోపుకు మాత్రం ఇట్లా చేసుకోండి, మంచిగా వేగాలి ఇవి. నేను ఆల్రెడీ పప్పులో సాల్ట్ వేసాను, మీకు ఎంత సాల్ట్ కావాలో వేసుకోండి. పప్పులో మెదిపేటప్పుడే సాల్ట్ వేసి మెదుపుకోండి. రేపు టిఫిన్ ఏమిటో ముందే ఆలోచించారా? బ్రేక్ఫాస్ట్ ఏంటో? మన లేడీస్కి ఇదే కదా పని, పొద్దునే ఏం చేయాలి, పొద్దునే ఏం చేయాలి, మళ్ళీ మధ్యాహ్నం వస్తుంది, మధ్యాహ్నం ఏం చేయాలి, మళ్ళీ రాత్రి వస్తుంది, రాత్రి ఏం చేయాలి, ఇదే గడిచిపోతుంది కాలం. బ్రేక్ఫాస్ట్కి ఏమనుకుంటున్నారు? నేనేం ఓట్స్ ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఇంక పప్పు వేసేద్దామా? వేగిన ఉల్లిపాయలు సిమ్లో పెట్టుకోండి. దీంట్లోనే మనం చింతపండు నీళ్లు కలుపుకోవాలి. ఇప్పుడు ఎంత కావాలో అంత చింతపండు చూసుకొని మీరు కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, చింతపండు కలుపుతున్నాను, చింతపండు నీళ్ళు చింతపండు నీళ్ళు కలుపుతున్నాను. పులుపు లేకుండా చూసుకోండి. పులుపు తక్కువైతే మళ్ళీ వేసుకోండి, ఓకేనా? బాగా ఉడకాలి పప్పు, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఒక తెల్లగడ్డ వేసుకుందాం, కమ్మగా వాసన వస్తుంది తెల్లగడ్డ వేస్తే. ఒక తెల్లగడ్డ వెల్లుల్లి రెబ్బలు రెండు మూడు రెబ్బలు వేసుకోండి, మీ ఇష్టం. అన్ని తింటే అది మంచిది. అవి తెల్లగడ్డలు దంచుకున్నామా, పొట్టు తీసుకోండి వీలైతే, తెల్లగడ్డ పొట్టు తీసుకొని వేసుకోండి.
ఈ తెల్లగడ్డే టేస్ట్ పప్పుకంతా గుమగుమలాడిపోతుంది. స్కిప్ అవ్వకండి తెల్లగడ్డని, ఓకేనా? ఇలా బాగా రెండు మూడు ఉడుకులు కళాపళ్ళ ఉడకనివ్వాలి పప్పుని. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మగ్గిద్దాము మరి పప్పుని. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ కదా పెసరపప్పుతో టమాటా పప్పు చేసుకోవడము, ఓకేనా? Thank you for watching my video. మళ్ళీ.